అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part one eleven. పుట్టని చిన్నగా నిమురుతూ, నా బుజ్జి తల్లి ఎప్పుడొస్తావురా? నీతో ఆడుకోవాలి, త్వరగా రా బేటా అంటున్న హర్ష మాటలకి, ఏంటి బీస్టు బాబు, తమరికి కూతురుపై ప్రేమ పొంగిపోతుంది. ఇక్కడ ఉన్నది కూతురు కాదు, నీ సుపుత్రుడు హర్షవర్ధన్ రెడ్డి కొడుకు, చిచి హర్షవర్ధన్ భాటియా సుపుత్రుడు హర్షిత్ అంటున్న మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు హర్ష. తలెత్తి అంజుని చూశాడు. పడుకొని కనిపించింది. రేయ్ ఎవడ్రా నువ్వు అన్నాడు హర్ష. అదేంటి డాడీ, నేను నీ సుపుత్రుణ్ణి, మమ్మీ పొట్టలో నుండి మాట్లాడుతున్నా అంటున్న వాడి మాటలకి షాక్ అవుతూ, పొట్టలో నుండి మాట్లాడుతున్నావా? ఎవరైనా పొట్టలో నుండి మాట్లాడతారా? ఎందుకు మాట్లాడరు? పోయిన జన్మలో మాట్లాడానుగా అన్నాడు పొగరుగా. రేయ్ అసలు పొట్టలో నుండి బయటకు కూడా రాలేదు, అంత పొగరేంట్రా? తమరి బ్లడ్డే మరి ఎక్కడికి పోతుంది? నువ్వు బయటకు రారా, నీ సంగతి చెబుతా. ఏం చెబుతావు? నా వెంట్రుకు కూడా పీకలేవు. నా కొడక వేలడంత కూడా లేవు, కన్న తండ్రిని ఎదిరిస్తావా? ఇప్పుడు వేలడంతే ఉంటారు డాడీ. తమరిలాగా హైట్ ఉంటే మమ్మీ పొట్టలో ఎలా పడతారు? మరి ఆ మాటలేంట్రా అంత భారీగా వస్తున్నాయి? మరేం చేయను డాడీ, అదొక్కటే అంత పెద్దగా ఉంది మరి అన్నాడు బుడ్డి. వీళ్ళ మాటలకి మెలకువ వచ్చిన అంజు కళ్ళు తెరిచి చూసి, అసలు ఎవరితో మాట్లాడుతున్నారు హబ్బీ? మీలో మీరే మాట్లాడుకుంటున్నారేంటి అంది ఆశ్చర్యంగా చూస్తూ. అంటే వీడు మాట్లాడేది దీనికి వినిపించట్లేదా అనుకుంటూ, ఏం లేదు నా బేబీతో మాట్లాడుతున్నా అన్నాడు. అదేంటి డాడీ నాతో మాట్లాడుతున్నా అని నిజం చెప్పొచ్చుగా? రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నారండి? చెప్పానుగా నా బేబీతో అని. మరి అరే అంటున్నారు ఎవరిని? అన్నీ నీతో చెప్పాలా అనగానే ఆశ్చర్యంగా చూస్తూ, అసలేమైంది ఈయనకి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ అక్క నుండి వాష్రూమ్ వెళ్తుంటే, ఎక్కడికి? వాష్రూమ్ నేనున్నాను కదా తీసుకెళ్ళడానికి. సరే పదండి అంటూ అంజుని వాష్రూమ్ తీసుకెళ్ళి వచ్చి బెడ్ మీద కూర్చొని, అసలు నాకు వినిపిస్తుంది నిజమేనా లేక నేను ఊహించుకుంటున్నానా? ఎవరైనా మాట్లాడతారా ఇలా అని ఆలోచనలో పడ్డ హర్షని కదుపుతూ, ఏమైందండి ఎందుకలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఏం లేదు కానీ నువ్వు కూర్చో అంటూ ఆమెను కూర్చోబెట్టి జ్యూస్ గ్లాస్ ఆమె చేతిలో పెట్టాడు. వైఫీ నాకు ఒక డౌట్ క్లారిఫై చెయ్యు. ఏంటండి? ఎవరైనా పొట్టలో నుండి మాట్లాడతారా? పొట్టలో నుండి మాట్లాడడం ఏంటి? అదే ఎవరైనా మాట్లాడారా అని. నాకు తెలిసి ఎవరూ మాట్లాడరు. ఒకవేళ మాట్లాడినా అది మీ భ్రమ అయి ఉంటుంది. కానీ నిజంగా అయితే అలా మాట్లాడతారా అనింది. అంతే అంటావా? అంతే.
ఎందుకు మీకు అలా అనిపించిందా? అదేం లేదు. సర్లే ఇదిగో ఈ జ్యూస్ తాగి ట్యాబ్లెట్స్ వేసుకో అంటూ గ్లాస్ని ఆమె చేతిలో పెట్టాడు. జ్యూస్ తాగి ట్యాబ్లెట్స్ వేసుకుంది అంజు. సరే కానీ మీరు ఆఫీస్కి వెళ్ళరా? నాతోనే ఉంటున్నారు. నిన్ను వదిలి వెళ్ళాలనిపించట్లేదే. అదేంటి మరి నేను లేనప్పుడు ఎక్కడ నువ్వు బయటకెళ్ళి దెబ్బ తగిలించుకుంటావో అని భయం. అలా ఏం జరగదు. మీరు మీ పనులు మానుకొని ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆఫీస్కి వెళ్ళండి. నేను ఇంట్లో ఉంటే నీకేంటో? బిజినెస్ పక్కన పెట్టి పెళ్ళాంతో రొమాన్స్ చేస్తా కూర్చుంటారా? అవును, కొన్ని రోజులేగా, ఇంకొన్ని రోజులు ఆగితే ఎలాగో ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఇప్పుడైనా కాసేపు నీతో స్పెండ్ చేయని వైఫీ అంటూ హత్తుకుంటుంటే, హలో డాడీ, మా మమ్మీని వదిలేయ్, అలా పట్టుకుంటుంటే నాకు ఊపిరాడట్లేదు అన్నాడు బుడ్డి. ఏంట్రా, నా పెళ్ళాం నా ఇష్టం, పట్టుకుంటాను ముద్దు పెడతాను, మధ్యలో నీ బోడి పెత్తనమేంటోయ్? మా మమ్మీని నలిపేస్తున్నావు, కాస్త ఇప్పుడైనా వదులు. ఎలాగో నేను బయటకు వచ్చాక వదిలిపెట్టావు గాని ఎక్కువ మాట్లాడుతున్నావు, మూసుకొని దొబ్బేయ్ అన్నాడు హర్ష. ఈయనేంటి ఎవరితో మాట్లాడుతున్నారు? హబ్బీ ఎవరితో మాట్లాడుతున్నారు? పొట్టలో నుండి నాకు మాటలు వినిపిస్తున్నాయి. నీ సుపుత్రుడు నిన్ను తాకకూడదు అని చెబుతున్నాడు. వాడికి వార్నింగ్ ఇస్తున్నాను. మీరేంటి హబ్బీ కలకంటున్నారా? పొట్టలో నుండి మాట్లాడడం ఏంటి? నాకేం అర్థం కావట్లే. నాకు అర్థం కావట్లే. ఏం చేస్తాం, మా అర్చనక్క ఎలా రాస్తే అలా ఫాలో అయిపోవడమే. బాబోయ్, మీరేం మాట్లాడుతున్నారో నాకు మాత్రం ఒక్క ముక్క అర్థం కావట్లేదు. ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు వైఫీ, నీకు అర్థం కావడానికి టైం పడుతుంది. కానీ ఈరోజు కూడా నా ఆకలి తీర్చవా అన్నాడు. అదేంటండి, నేను ఎప్పుడన్నా దూరం పెట్టానా మిమ్మల్ని? మీరే కదా నాకు దూరంగా ఉంటున్నారు. అయితే ఈరోజు ఆ దూరాన్ని దగ్గరే చేస్తాను. ఓకే మీ ఇష్టం అంటూ సిగ్గుపడింది. ఆమె సిగ్గును చూసి నవ్వుతూ, కూర్చో ఇప్పుడే వస్తాను అంటూ బయటికెళ్ళి ఇద్దరికి డిన్నర్ తీసుకొని వచ్చి ఆమెకు తినిపించి తను తినేసి కాసేపు అలా గార్డెన్లోకి వెళ్ళి వాక్ చేశారు. ఇప్పుడు ఎలా ఉంది వైఫీ? పర్లేదు, బానే ఉంది. ఇప్పుడు బానే ఉంది కానీ మీరు మా మమ్మీని పట్టుకుంటేనే ఊపిరాడట్లేదు అన్నాడు బుడ్డి. రేయ్ ఏంట్రా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు? నేను ఇలాగే మాట్లాడతా. హర్షవర్ధన్ భాటియా సుపుత్రుడు అంటే ఈ మాత్రం మాట్లాడకపోతే ఎలా? మళ్ళీ మా రీడర్స్తో మా అత్తకి మాటొచ్చేయదు. ఆహా, మీ అత్త నువ్వు కలిసి డ్రామాలాడుతున్నారా? అవును డాడీ, మా అత్త తమరితో ఆడుకోమని చెప్పింది. అందుకే ఎవరికి ఇవ్వని పవర్స్ నాకు మాత్రమే ఇస్తోంది. మాట్లాడింది చాలు కానీ ఇక మొయ్, నా పెళ్ళాంతో రొమాన్స్ చేసుకోవాలి అంటూ అంజు పొట్టపై చేయి పెట్టి నిమురుతూ, వైఫీ పద లోపలికెళ్దాం అంటూ తీసుకెళ్లాడు హర్ష. వైఫీ, నీ సుపుత్రుడు నాతో మాట్లాడుతున్నాడే. నిజం, అంటున్న హర్షని నవ్వుతూ చూస్తూ, ఓకే హబ్బీ, మీరు హ్యాపీగా ఉన్నారుగా అంతే చాలు అని నవ్వింది. ఆమెను హత్తుకొని నుదుటిపై ముద్దిచ్చి లవ్ you wifey అంటూ ఆమెతో పాటు బెడ్ మీదకి చేరాడు. ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇద్దరి తనువులని ఏకం చేశాడు. ఇక బుడ్డి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. శౌర్య, సమీర ఇద్దరి పెళ్లి ముహూర్తాలు ఒకేసారి పెట్టించాడు హర్ష. పెళ్లి పనులు స్టార్ట్ చేశారు. అంజుని పనులకి దూరం ఉంచాడు. అంజుకి కూడా సిక్స్త్ మంత్ దగ్గర పడుతుంటే సుమిత్ర కూతురికి శ్రీమంతం చేయాలని సారీ తీసుకొని ఇంటికి వస్తుంది. హర్ష గ్రాండ్గా కాకుండా ఇంట్లో వాళ్ళని మాత్రమే పిలిచి శ్రీమంతం సింపుల్గా జరిపించాడు. ఆమె పొట్ట కాస్త ముందుకు వచ్చి ఫేస్ గ్లో పెరిగి ఇంకా అందంగా కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏమైందండి అలా చూస్తున్నారు? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. నవ్వుతూ ముందుకు వచ్చి అతని నుదిటిపై ముద్దు పెట్టింది. నవ్వాడు హర్ష. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. సమీరా, శౌర్య పెళ్లి కూడా దగ్గర పడింది. పనులు చకచక జరిగిపోతున్నాయి. హర్ష తన ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఇంట్లోనే చేసుకుంటున్నాడు. హాల్లో కూర్చున్న హర్ష పాయింట్ లాగుతూ ఉంటే ఎవరా అని తల కిందికి దించి చూశాడు. దివి కూతురు ఆరిషి కనిపించింది. అసలు ఇంట్లో ఉన్నట్లే కానీ ఒక్కసారి కూడా కోడల్ని ఎప్పుడూ ఎత్తుకోలేదు హర్ష. డోర్ చాటున నిలబడి చూస్తూ ఉంది దివి, ఎత్తుకుంటాడా లేదా అని. ఇక పాపని చూడగానే కిలుక్కున నవ్వింది ఆరిషి. ఎత్తుకోకుండా ఉండలేకపోయాడు. వెంటనే అతని చేతుల్లోకి తీసుకుని ముద్దులతో ముంచెత్తాడు హర్ష. దివి ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. చూస్తున్న మిగతా వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్ ఆ దృశ్యాన్ని చూసి అలాగే చూపు నిలిపాడు. చాలా సంతోషం అనిపించింది అతనికి. ఎదురుగా ఉన్నా కూడా హర్ష ఎప్పుడూ వాళ్ళు లేనట్లే బిహేవ్ చేసేవాడు. ఇప్పుడు తన కూతుర్ని ఎత్తుకున్నాడు అన్న సంతోషం అంతా ఇంత కాదు. తల తిప్పి ఎదురుగా ఉన్న అర్జున్ని చూసిన హర్ష పాపని అతని చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే హర్ష చెయ్యి పట్టుకున్నాడు అర్జున్. వెనక్కి తిరిగి చూశాడు హర్ష. ప్లీజ్ సార్, మీరు మాట్లాడకుండా ఉంటే నాకు నచ్చట్లేదు, చాలా బాధేస్తుంది, నన్ను క్షమించండి, క్షమించరాని తప్పు చేశాను అంటూ హర్ష కాళ్ళు పట్టుకోబోతే దూరం జరిగాడు. ఇలా మాట్లాడకుండా ఉంటే భరించలేకపోతున్నాం సార్, ప్లీజ్ మాట్లాడండి అని నీస్పై కూర్చొని అడుగుతున్న అర్జున్ ఇదంతా చూసిన దివి కూడా, అవును భయ్యా, నేను చేసింది తప్పే, ఒకరిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్ళి ఎలా చేసుకోవాలి భయ్యా, అందుకే అతన్ని వదులుకోలేకపోయాను, మమ్మల్ని శిక్షించండి, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉంటే తట్టుకోలేకపోతున్నాం.
అంటున్న వాళ్ళ మాటలకి తల తిప్పి అర్జున్ భుజంపై చేయి వేసి లేపి చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతని నవ్వు వాళ్ళకి ఎంతో సంతోషం అనిపిస్తుంటే వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.